హలో ఎవ్రీవన్, పూల పొట్లం తయారు చేయడానికి నెక్స్ట్ కంటిన్యూషన్ ప్రాసెస్. నిన్న దీని ముందల వరకు ఒక షార్ట్ పెట్టాను కదా. దీంట్లో ఏమేమి యాడ్ చేసామంటే కొబ్బరి పీచు, గులకసొల్లు పౌడర్ అండ్ ఇంకొకటి సూర్యకారం యాడ్ చేయాలి. సూర్యకారం మాకు దొరకలేదు, అది ఇప్పుడు షాప్స్లో అమ్మట్లేదంట, అమ్మితే కేస్ అంట. సో మాకు దొరకలేదు అండ్ తయారు చేసే వాళ్ళ దగ్గర కూడా అడిగాం కానీ టైంకి రాలేదన్నమాట. సో అందుకని తాతయ్య అన్నారు మతాబుల్లో ఉన్న పౌడర్ యాడ్ చేద్దామన్నారు. ఇంకా మతాబుల్లో నుంచి పౌడర్ తీసి దీంట్లో కలిపేసాము. ఈ 3 ఇంగ్రీడియంట్స్ని బాగా కలిపేసి ఒక క్లాత్లో ఇట్లా పోసేసి అటు ఇటు ఫోల్డ్ చేసి టైట్గా రోల్ చేసుకుంటూ రావాలి ఎడ్జ్ వరకు. కొంచెం జాగ్రత్తగా రోల్ చేయాలి, అది డిస్టర్బ్ అవ్వకుండా కదలకుండా ఉండడానికి కొంచెం టైట్గా రోల్ చేసుకుంటూ రావాలి. ఇలా రోల్ చేసిన తర్వాత దీన్ని దారంతో బాగా కట్టాలి. ప్లాస్టిక్ దారం అయితే బెస్ట్ అనిపించింది, అది కొంచెం టైట్గా ఉంటుంది కదా, మేము దాన్నే యూస్ చేసాము. బాగా చుట్టేసేయాలి మొత్తం, ఆ క్లాత్ ఎక్కడ కూడా కొంచెం కూడా బయటికి రాకుండా నీట్గా చుట్టేయాలి. ఎడ్జెస్లో కొంచెం జాగ్రత్తగా టైట్గా ఉండేలాగా చుట్టేసిన తర్వాత యాక్చువల్గా దీనికి పేడ రాసి ఎండబెట్టాలి. పేడ రాయకుండా ఎట్లా ఉంటుంది అని చెప్పి ఇంకొకటి తయారు చేశారు, అది కాలుద్దాము ఈరోజు పేడ రాయకుండా ఎట్లా వచ్చిద్దో అని చెప్పి అంటే సరే అన్నాము. దీన్ని తాటి మట్టలో పెట్టి కట్టి తిప్పాలి. తాటి మట్ట కూడా దొరకలేదు మాకు, మా ఇంట్లో కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, కొబ్బరి మట్ట అయితే ఉంది మా ఇంట్లో, దాంతో పెట్టి ట్రై చేద్దాం అన్నాము. ఈలోపు ఈ కరెంట్ వైర్ లాంటిది ఉంటే ఆ వైర్ కట్టి చుట్టేశారు తాతయ్య. దీన్ని ఈరోజు సాయంత్రం కాలుద్దాము, పేడ రాయకుండా ఎట్లా వస్తుందో చూద్దాము అని అన్నారు. ఇంకా దీన్ని వైర్తో చుట్టేసి ఎడ్జ్లో ఒత్తుకుంటుందని చెప్పి క్లాత్ కడుతున్నారు. ఇదేం పేడ రాయకపోతే ఏమైందంటే క్లాత్ తొందరగా కాలిపోయి లోపల ఉన్న పౌడర్ ఒక్కసారిగా కింద పడిపోయి రవ్వలు బాగా వచ్చేసినాయి అనమాట. అప్పుడు ఏమైందంటే తిప్పేటప్పుడు సడన్గా అట్లా మన మీదైనా పడవచ్చు, చెప్పలేము. సో అందుకని పేడ రాయటం అనేది ఇంపార్టెంటే. ఇంకా దీన్ని అయితే ఇట్లా బాగా కట్టేసి వైర్తో చుట్టేసి, వైర్ పెట్టడం కూడా కొంచెం డేంజర్, ఎందుకంటే అది మధ్యలో ఒక్కటే కదా కడతాము, అది అక్కడ వరకు కాలిన తర్వాత ఒక్కసారి కింద పడిపోవచ్చు లోపలదంతా. అలా ఒక్కసారి పౌడర్ బయటకు వచ్చేస్తే మీద పడి రవ్వల మీద పడి కాలే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి పేడ రాయటము, తాటి మంటలో పెట్టడం ఇంపార్టెంట్. ఇది చూడండి, ఒక్కసారిగా పొడంతా పడిపోయి రవ్వలు ఒక్కసారిగా వచ్చేస్తున్నాయి. అందుకని చెప్పి ఇంకా ఇది ఒకటైతే ఆ వైర్తోనే తిప్పాము నిన్న నైట్. ఇంకా మార్నింగ్ పేడ తీసుకొచ్చి దీనికి రాసాము. అండ్ తాతయ్య దివిటి కూడా ఒకటి తయారు చేశారు, అది నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వీడియో పెట్టానని చెప్పి. ఇది ఇంటి దగ్గర చేయలేదు, తాతయ్య ఎక్కడో చేసుకొని తీసుకొచ్చారు. ఇంక ఈ రెండింటికి పేడ పూసేసి పెట్టాము, సాయంత్రం చూడాలి.